నిన్నటి దినం పొద్దుటూరులో కూరగాయల మార్కెట్ పక్కన పెద్దమ్మ గుడి అభివృద్ధి కూరగాయ ఉండే రూములు గుడికి వాడుకుంటున్నవే వంటలు చేయడానికి పడదొక్కునేది దండలకు అది దొబ్బిన విషయం అందరు తెలుసు మున్సిపల్ కమిషనరు ఆయన హైకోర్టు ఉత్తర్వుల మేరకే దొబ్బినామని నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన నోరు తెలిసి అన్ని అబద్ధాలు అన్నాడు హైకోర్టు దుబ్బమని ఎక్కడే కానీ ఆర్డర్ ఆర్డర్గా నా దగ్గర కానీ ఉంది దీంట్లో నాతో వివరణ తీసుకొని ఫర్దర్ యాక్షన్ ఏదైనా తీసుకోండి అని చెప్పి ఇచ్చింది హైకోర్టు నాతో వివరణ తీసుకోమని చెప్పింది ఎక్కడే ఏదైనా దుబ్బమని లేదు నేను వివరణ ఇచ్చినాను ప్రొద్దుటూర్లో ఇట్లా అక్రమ పైన మీరు నోటీసులు ఇచ్చినారు హైకోర్టు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మళ్ళీ అవన్నీ ఎందుకు దెబ్బలేదు నాపైన మీరేమో చోటు చెప్తున్నారు హైకోర్టుకు పోయినాడు అతనే అని వివేకానంద క్లాత్ మార్కెట్ ఎత్తుగా బ్రాండ్ షాప్ ఉంది ప్రైవేట్ వ్యక్తులు నలభై సంవత్సరాల నుండి దాన్ని అనుభవిస్తారు ఇరవై సంవత్సరాల నుండి బ్రాండ్ షాపులకు లీజుకి లీజుకిస్తున్నారు హోటళ్లకు ఇస్తారు నడి రోడ్డు మీద ఉంది కూరగాయల మార్కెట్ టర్నింగ్ లో లారీ తిరగాలంటే చాలా కష్టం నడి రోడ్డు మీద ఉంది వాళ్ళు కోర్టుకు పోతే మున్సిపాలిటీ వాళ్ళు సహకరించారు ఎందుకు వాళ్ళకు వచ్చేటట్టు అదేవిధంగా నా పెద్దమ్మ గుడి దళిత నాయకుడు నేను కట్టించినా కాబట్టి నువ్వు చాలా ఇంట్రెస్ట్ వచ్చి తెల్లవారుజాములు మూడున్నర నుండి రెండు వందల మంది పోలీసులు పెట్టుకొని తవ్వుతున్నావు కాదా ఆ పక్కనే రిలయన్స్ మాల్ ఉంది దానికి ఆనుకొని నువ్వు నిలబడుకున్నావు దాని కాదా జనరేటర్ రూమ్ ఉంది ఆ రోడ్ అంతా మొత్తం మున్సిపాలిటీ స్థలమే అది అక్రమ కట్టడం అని నీకు తెలుసు గతంలో కమిషనర్లకు తెలుసు అందరూ తెలుసు నువ్వు దాని దగ్గర ఒక అక్రమ కట్టడం దగ్గర నిలబడి ఒక దేవస్థానానికి వాడుకున్న రూములు తొలగించినంత ఇంట్రెస్ట్ అది కనపడలేదని మేము అడుగుతున్నాం అదేవిధంగా మీరు నిజాయితీ అయితే మున్సిపల్ కమిషనర్ గారు మీరు నిజాయితీ అయితే నేను ఒకటే అడుగుతున్నా రేపు సోమవారం మా బృందం వచ్చి నా సహా మిమ్మల్ని కలుస్తాం పొద్దుటూరులో ఎక్కడైతే అక్రమకటాలు ఉన్నాయో ప్రభుత్వ స్థలాల్లో అవి సేకరించి ఒక లిస్ట్ ఇస్తాం ఆధారాలతో సహా ఇస్తాం అవి మీరు మా మాకు ఎప్పుడైతే మూడు రోజుల్లో మూడు రోజుల్లో తొలగించుకోవాలని నోటీసులు తొలగించినారో అదే అదేవిధంగా మూడు రోజులు టైం ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి తొలగించాలి మీరు అప్పుడు మీరు నిజాయితీ పరులు అని మేము ఒప్పుకుంటాం మీకే మీరు డబ్బు కొట్టుకొని నేను నిజాయితీ పరుడిని మున్సిపల్ స్థలాలు ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయి అని డబ్బాను కొట్టుకోవడం కాదు మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దానిపైన యాక్షన్ చూపిస్తే అప్పుడు మీకే మేము ఫుల్దండలు వేసి స్వాగతం పలుకుతాం మేము ఒకటే చెప్తున్నాం మీరు మేము అనుకోవడం ఏమంటే ఒక దళిత నాయకుడు కట్టించిన పెద్దమ్మ దేవస్థానం రూలు పడగొడితే పొద్దుటూరులో అక్రమదారులు ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి మీకు ఏమన్నా డబ్బు లంచం రూపంలో చెల్లిస్తారనే ఆలోచనలో ఉన్నారేమన్నా మేము భావించాల్సి ఒకసారి దబ్బుకోకుంటే కదా మేము ఇచ్చిన ఫిర్యాదు దబ్బుకోకుంటే మీరు ఆ విధంగా భావిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం మేము ఒకటే చెప్తున్నాం మేము సోమవారం జిల్లాలో ఉండే దళిత నాయకులు ప్రజా పోరాటం చేసే వాళ్ళను కొ కొంతమంది పిలుస్తాము అందరం బృందంగా ఏర్పడి మిమ్మల్ని కలుస్తాము మేమిచ్చే ఫిర్యాదుల పైన మూడు రోజులు గడవే ఒక దళిత నాయకుడికి మూడు రోజులు గడువు పెట్టించినావో అందరికీ అదే విధంగా మూడు రోజులు గడవే ఇచ్చి దొప్పాలా మీరు ఇంకొకటి ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం వారు సనాతన ధర్మం వైపు నడుస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు హిందూ దేవాలయాలు రక్షించాలని చెప్పేసి ఆయన పోరాటం చేస్తున్నాడు అదేవిధంగా ఈ దేశ ప్రధాని ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారు హిందూ దేవాలయాలు బచావు అంటున్నాడు ఇక్కడ చూసే పొద్దుటూర్లో వ్యతిరేకంగా ఉంది హిందూ దేవాలయానికి ఉపయోగించే రూములే దేవాలయంలో రూములే లోపల ఉండేటివే అయ్యేం సపరేట్ లేదు అరువులు తొలగించారు ఇక్కడ మాట్లాడే ప్రభుత్వాలకు ఇక్కడ అధికారులకు చాలా తేడా ఉంది అదేవిధంగా పొద్దుటూరులో బీజేపీ నాయకుడు నియోజకవర్గం ఇన్ఛార్జి గొర్రె శ్రీనివాసులు లాయరు ఆయన ఒక బీజేపీలో ఉండి బీజేపీ పార్టీ ఏం సిద్ధాంతాలు ఉన్నాయి సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఆయన అణచాడు పసుపులేటి అని ఉన్నాడు ఆయన అతను కానీ బీజేపీలో కార్యకర్త నెంబర్షిప్ ఉంది ముఖ్యాన్ని ఇచ్చాడు గొర్రెసీనుకు గొరేసీని వాసులు ఫిర్యాదు ఇప్పించాడు మున్సిపల్ కమిషనర్కు ఏమని అక్కడ గుడి దగ్గర అంగళ్ళు కట్టి ఇతను డబ్బు రాబడతాడని నేను మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి అడిగా సవా లక్ష మంది ఫిర్యాదు ఇస్తారు అక్కడ వ్యాపారస్తులు ఏమైనా ఫిర్యాదు చేసినారా ఏమైనా ఆధారాలు చూపించారా ఒక నాయకుడు దళిత నాయకుడు ఎదుగుతుంటే ఆయన మంచి కార్యక్రమాలు చేస్తుంటే వచ్చి ఫిర్యాదులు వస్తాయి మీరు ఆధారాలు తీసుకోవాలా నేను డబ్బు తీసుకున్నట్టు ఆధారం చూపిస్తే దానిపైన యాక్షన్ తీసుకోవాలా మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు నిన్న ఫ్రెష్ మీరులో చెప్పారు ఇతను డబ్బు రాబడతానని నేను ఫోన్ అడిగితే ఏమంటారు నేను ఆ మాట చెప్పలేదు గు అభియోగాలు ఉన్నాయని చెప్పినాను అన్నాడు అభియోగాలు ఉంటే నువ్వు ఎట్ట చర్యలు తీసుకుంటావు నేను అంటున్నాను మున్సిపల్ కమిషనర్ నా గుడి రూములు దొప్పడానికి పొద్దుటూరులో రెండు కోట్లు డబ్బు తీసుకున్నాడని మీపైన నేను అభియోగం చేస్తే ఊరుకుంటారా అది పడ్డది కాదు కమిషనర్ గారు ఇదే నిజాయితీ ఎంత మట్టుకుంటారో మేము సోమవారం తెలుస్తాం ప్రొదూరు చాకల్మారి రాయచోటి ఎన్ హెచ్ ఫోర్ ఫార్టీ హైవే తీసుకోవాలి అనుకుంటున్నారా మన దగ్గరలో సాయి సన్నిధికి సన్నిధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది ఏ ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ విత్ క్లియర్ టైటిల్ అండ్ ల్యాండ్ కన్వర్షన్ తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే సోలార్ ఫెన్సింగ్ గ్రాండ్ ఆర్చ్ సిమెంట్ రోడ్స్ ట్రీ ప్లాంటింగ్ పవర్ సప్లై వాటర్ ఫెసిలిటీ కాంపౌండ్ వాల్ తో ఈ వెంచర్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కి ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్లి విజిట్ చేయండి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లే లో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి